అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదర మహాశయులారా, మనకి వాట్సాప్లో అబ్దుల్ రహీం గారు ఒక వాక్యాన్ని పంపించారు. చాలా చాలా మంచి వాక్యం. ఈ వాక్యం తెలియచేయండి, దీని అర్థం తెలియచేయండి అని మనల్ని అడిగినటువంటి ప్రశ్న. అయితే ఈ వాక్యం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఇది ప్రతి ముస్లిం వ్యక్తి కూడా ఈ యొక్క వాక్యాన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే చాలా అద్భుతమైనటువంటి వాక్యం. ఇంతకుముందు కూడా నేను ఈ వాక్యం గురించి వీడియో తీసానో తీయలేదు, నాకు అంత ఐడియా లేదు. ఎందుకంటే ఈ వాక్యం గురించి పర్టికులర్గా నేను వీడియో తీయలే. అందుకోసం ఏంటంటే ఇప్పుడు నేను వీడియో తీస్తాను, మొత్తం కూడా దీని గురించి తెలియజేస్తాను, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. ఎందుకంటే దేవుడిచ్చినటువంటి ఈ జీవితం ప్రశాంతంగా హాయిగా గడపాలంటే ఈ ఒక వాక్యాన్ని తెలుసుకుంటే హాయిగా గడుపుతారు. ఎందుకంటే ఒక ఇస్లాం అంటే చాలా బరువుగా ఫీల్ అయిపోతూ ఉంటారు చాలామంది. ఏంది ఇన్ని ఆజ్ఞలేంది, ఇన్ని ఉపవాసాలు, రంజాన్ నెలలో అన్ని ఉపవాసాలు ఉండాలంటే అబ్బా చచ్చిపోతారు, ఇంక ఏందిరా నాయన ఇంత దేవుడు ఎంత కష్టంగా పెట్టాడా అని. ఉదయం నుంచి సాయంకాలం లాగా 5 పూట్ల నమాజ్ చేయాలంటే కొందరు చేయగలుగుతారు, కొందరు చేయలేరు. పని ఉండే వాళ్ళకి కష్టం అవుతుంది, పని బాట లేని వాళ్ళకి కొంచెం ఈజీగా అయితే ఉంటుంది, అట్లాగనమాట. అందుకోసం దేవుడు చెప్తున్నాడు, అసలు భారం అనేది ఇస్లాం అనేది ఎంత బరువుని మోపుతుందా, లేకపోతే ఇస్లాం అనేది చాలా సులభమా అనేది ఈ యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉందన్నమాట. అందుకోసం ఈ వాక్యం ఏమిటంటే 62వ అధ్యాయంలోని 5వ వాక్యం అనమాట. ఇది 62వ అధ్యాయంలోని 5వ వాక్యం. ఈ యొక్క వాక్యంలో అక్కడ అల్లా తెలియజేసేది ఏమిటంటే, దేవుడు తౌరాతు అవతరింపచేశాడు. ఈ తౌరాత్ అంటే దేవుడి యొక్క ఆజ్ఞలు, మనిషి ఎలా జీవితం గడపాలి, మనిషి ఎలా జీవితం గడపకూడదు, ఎలా జీవితం గడిపితే హ్యాపీగా ఉంటుంది అని. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ తౌరాత్ ఏడుంది, ఈ తౌరాత్కి ఎక్కడ పోవాలనుకుంటారు? మనకు ఇప్పుడు ఉండేటువంటి ఖురాన్ గ్రంథంలో ఎన్నైతే ఆజ్ఞలు ఉన్నాయో అవన్నీ కూడా తౌరాత్ అనమాట. అది తౌరాత్ అంటే ఆజ్ఞల పుస్తకం. మన ఖురాన్ గ్రంథంలో ఒక పార్ట్. దేవుడు ఎన్ని దగ్గర ఇప్పుడు మద్యం తాగకూడదు అని ఆజ్ఞ పెట్టాడు, అది తౌరాతు అట్ట అనమాట. ఈ తౌరాతు దేవుడు తన నోటి ద్వారా ఒక గ్రంథాన్ని అవతరింపచేశాడు. ఈ దీంట్లో సులభంగా ఉంటాయన్నమాట. అది దేవుడు ఒక తౌరాతు గ్రంథంలో ఆజ్ఞల్ని ఆచరించమని చెప్పినప్పటికీ కూడా చాలామంది ఆచరించరు. ఎందుకు ఆచరించరు వాళ్ళు? వాళ్ళు వేరే పుస్తకాలని నమ్ముతూ ఉంటారు. దేవుడు ఇచ్చినటువంటి ఈ గ్రంథాన్ని పక్కన పెట్టేసి ఇతర పుస్తకాలని నమ్ముతూ ఉంటారు. వాళ్ళ గురించి ఒక ఉదాహరణ అనేది ఈ యొక్క వాక్యంలో ఇస్తూ ఉన్నాడు. ఈ వాక్యంలో ఏమిటంటే, ఎవరైతే దేవుడు అవతరింపజేసినటువంటి గ్రంథం ప్రకారం కాకుండా ఇతర గ్రంథాల మీద ఆధారపడతారో వాళ్ళ యొక్క ఉపమానం ఎలా ఉంటుందంటే, గాడిద పైన, అంటే గాడిద తెలుసు కదా, గాడిద అంటే గాడిద పైన అనేక పుస్తకాలని మోపితే ఎంత బరువుగా ఫీల్ అవుతూ ఉందో మనిషి యొక్క ఉపమానం కూడా అంతే. దేవుడు ఒక మంచి గ్రంథము, చిన్న గ్రంథము, హాయిగా బ్రతికేదానికి ఒక గ్రంథాన్ని ఇచ్చినప్పటికీ కూడా ఈ గ్రంథం ప్రకారంగా మీరు బ్రతకకుండా, ఈ గ్రంథం ప్రకారంగా మీరు ఆచరించకుండా అనేక గ్రంథాలను పెట్టుకొని ఉన్నారు. ఇప్పుడు హైదరాబాద్లో ఒక బుక్ స్టాల్కి పోయాం, ఇస్లామిక్ బుక్ స్టాల్ అంటది, చార్మినార్ పక్కన ఉంటుంది. అక్కడికి పోతే ఏందో ఒక ఫ్లోర్లో ఇస్లాం పుస్తకాలు, రెండో ఫ్లోర్లో ఇస్లాం పుస్తకాలు, అన్ని పుస్తకాలు యాడి ఉండే ఖురాన్ గ్రంథం ఎంతది. ఆ ఖురాన్ గ్రంథంలో ఇప్పుడు తౌరాత్ అని, మనకి దాంట్లోనే ఇంజీల్ అని, దాంట్లోనే జబూర్, ఇవన్నీ కలిపితేనే ఖురాన్ గ్రంథం. ప్రవక్తల యొక్క స్టోరీస్ ఉన్నాయి, దేవుడి యొక్క ఆజ్ఞలు ఉన్నాయి, ఎలా జీవితం గడపాలి, ఎలా జీవితాన్ని గడపాలి మొత్తం కూడా ఈ ఖురాన్ గ్రంథంలో కాంపాక్ట్ పుస్తకం ఎంతే ఎంత ఉంటుంది. కానీ ఇన్ని పుస్తకాలు ఎక్కడి, ఏమిటి ఎన్ని కూడా అనే ఆశ్చర్యం కలిగిందనమాట. అదే దేవుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు, మీరు ప్రశాంతంగా జీవితం గడపాలని చిన్న గ్రంథం ఒకటే దేవుడు ఇచ్చినప్పటికీ కూడా గాడిద అనేక పుస్తకాలను వేసుకుంటే ఎంత బరువు అయిపోతుంది, మీ బ్రతుకులు కూడా అంత బరువుగా అయిపోతాయి దేవుడి గ్రంథాన్ని వదిలేస్తే అని అక్కడ ఉంటుందన్నమాట ఆ వాక్యంలో. ఆ వాక్యంలో ఈయనకు అర్థం కాదంటే ఇంత ఇప్పుడు నేను ఇదంతా వివరించి చెప్పా, దాంట్లో అంత వివరంగా కాకుండా ఎట్లా ఉంటుందంటే షార్ట్ కట్లో, అంటే మనకే మనం ఆలోచించి తెలుసుకోవాలి. మనం బ్రెయిన్ ఎంత పెడితే మన బ్రెయిన్ అనేది అంత బాగుంటుంది, అది దేవుడి యొక్క ఉద్దేశం అనమాట. అక్కడ ఏముంటుంది, తౌరాత గ్రంథం దేవుడు ఇచ్చినప్పటికీ కూడా దీంట్లో ఆజ్ఞల్ని వీళ్ళు ఆచరించకుండా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళ ఉదాహరణ ఎలా ఉంటుందంటే, గాడిద పైన అనేక పుస్తకాలను మోపితే ఎంత బరువుగా అది ఉంటుందో వీళ్ళ కూడా అంతే. వీళ్ళకి దేవుడు సన్మార్గం అనేది చూపడు, వీళ్ళు చాలా దుర్మార్గులు అనేది ఆ యొక్క వాక్యంలో ఉంటుంది. అంటే దీని యొక్క సారాంశం ఏమిటంటే, ఇప్పుడు నేను ఇదంతా చెప్పాను కదా, ఇది దేవుడు ఒక చిన్న గ్రంథం ఇస్తే దాంట్లో కొన్ని ఆజ్ఞలు ఇస్తే వీళ్ళేందంటే దేవుడు చెప్పినటువంటి అన్నీ కూడా దేవుడు చెప్పాడు అనే విధంగా వేరే పుస్తకాలలో రాస్తే ఆ పుస్తకాలే నిజం అనుకొని ఆ పుస్తకాలే ఈ రోజుల్లో మసీదుల్లో కూడా, చాలా మసీదుల్లో కూడా, అంటే అన్ని మసీదుల్లో కాదు, చాలా రకాల మసీదుల్లో కూడా ఆ పుస్తకాలనే బోధించి ఖురాన్ గ్రంథాన్ని బోధించకుండా, ఒకవేళ ఖురాన్ గ్రంథం బోధించినా వీళ్ళకి అర్థమయ్యే భాషలో బోధించకుండా ఈ ఖురాన్ గ్రంథాన్ని కష్టతరం చేసి ఇతర గ్రంథాలను సులభతరం చేసేశారు. కానీ ఖురాన్ గ్రంథంలో స్పష్టంగా అల్లా తెలియజేస్తాడు 54వ అధ్యాయం 22వ వాక్యంలో, ఇక్కడ ఈ ఖురాన్ గ్రంథాన్ని మీరు అర్థం చేసుకునే దానికి మేము సులభతరం చేసాము, సులభతరం చేసాము, సులభతరం చేసాము. హితబోధ గ్రహించేవాడు ఎవరైనా ఉన్నారా అంటాడు అనమాట. కానీ హితబోధని మనం గ్రహించలేకపోతున్నాం, దేవుడే హితబోధ చెప్తున్నాడు, మనం గ్రహించలేకపోతున్నాం. ఇది ఈ వాక్యంలో ఉండేది. అది దేవుడు ఇచ్చింది ఒక గ్రంథమే, అనేక గ్రంథాలు మీకు అవసరం లేదు. అనేక గ్రంథాలు కానీ మీరు కానీ ఫాలో చేస్తే చెప్పాడు కదా, మీరే దుర్మార్గులు. ఒక గాడిద అనేది అనేక పుస్తకాలు మోస్తే దానికి ఎంత బరువుగా ఉంటుందో మీకు కూడా అంతే బరువుగా ఉంటుంది. దేవుడు మీకు సన్మార్గం చూపడు. ఎందుకంటే విచిత్ర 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 ఆలోచిస్తే దేవుడు సన్మార్గం చూపడు అనేది ఈ వాక్యం యొక్క సారాంశం అనమాట. ఇది సోదరుల సోదర మహాశరీర, ఇది ఆయన అడిగినటువంటి డౌట్ మీకు కూడా అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీకు కూడా ఇస్లాంకు సంబంధించి ఎటువంటి సందేహం అయినా సరే ఇక్కడ కనిపిస్తున్నటువంటి 8185038386 ఈ యొక్క వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పంపిస్తే మీకు ఖచ్చితంగా సమాధానం చెప్పడం అనేది జరుగుతూ ఉంది. సోదరులారా సోదర మహాశరీర.